రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా నువ్వు 10,000 బిచ్చమేస్తే మేము 15,000 రూపాయలు ఇస్తున్నాం.
అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి, అన్నవారిని మీరు చెప్పుతోని కొట్టండి.
రైతు బంధు ఎత్తలేడు రేవంత్ రెడ్డి గారు, ఏమా అంటే చెప్పు తీసుకొని కొడతా ఇంకెవడన్నా మళ్ళా మాట అంటే.
సో రైతు బంధు పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తున్న చిత్తశుద్ధి మనందరికీ స్పష్టంగా అర్థమైనప్పటికీ ప్రస్తుతం రైతాంగానికి సంబంధించిన కొన్ని విషయాలు చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతు బంధు బిచ్చం వేస్తున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారు, చెప్పుతో కొడతానని చెప్పని ఇంకో మంత్రి గారు, రకరకాలుగా రైతు బంధు అనే పథకం పట్ల డబ్బులు వచ్చాయా రాలేదా, రైతు అకౌంట్లో డబ్బులు జమ అయినాయా కాలేదా అన్నది రెండో విషయం. కానీ దాని పట్ల ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత, చిత్తశుద్ధి అనేది ప్రథమంగా మనం చూడాల్సిన విషయం. రైతు బంధు రాలేదన్నోని చెప్పు తీసుకొని కొట్టండి అని చెప్పి ప్రభుత్వంలో ఉన్న మనుషులు లేదా మంత్రులు స్టేట్మెంట్ ఇచ్చారు. సో రైతు బంధు ఎవరికి వస్తుంది? రైతులకు వస్తుంది. రాలేదంటే ఎవడు రాలేదంటాడు? రైతులు రాలేదంటాడు. రైతు బంధు రాలేదంటే చెప్పు తీసుకొని కొడతాను వీళ్ళు చెప్పారు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రైతుల పట్ల ఉన్న నిబద్ధత స్పష్టంగా అర్థమవుతున్నప్పటికీ ప్రస్తుత తెలంగాణ రైతాంగం యొక్క విషయాన్ని, ప్రస్తుత రైతాంగం యొక్క పరిస్థితులను మనం ఎంతైనా గమనించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి అంతగా బాగోలేదు. శ్రీరామ్ సాగర్ మేమే నిర్మించాం, మా పార్టీ నిర్మించింది అని గప్పాలు కొట్టిన కాంగ్రెస్ పార్టీ నేతలు ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీటిని ఎత్తిపోయకపోయేసరికి ఆ ఆయకట్టు ప్రాంత ప్రజలు నీరు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. సో వీళ్ళ గొప్పలన్నీ కూడా సిమెంట్ కట్టడాలు మాత్రమే అని, అవి రైతాంగానికి ఉపయోగం కాదు, వాటిని పునరుజ్జీవం చేసిన ప్రాజెక్టులను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉందని ఎంతైనా అర్థమవుతుంది. వాటి అవసరాన్ని, శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవనం కోసం చేసిన ప్రతి కష్టాన్ని కూడా గుర్తించాల్సిన సమయం కూడా ఇది. ఒకవైపు కృష్ణానదిలో నీళ్లు లేవు, గోదావరి నుంచి కాస్తో కూస్తో నీరు తీసుకునే అవకాశం ఉంది. కానీ గోదావరి నుంచి నీళ్లు తీసుకుంటే ప్రస్తుత ప్రభుత్వ రాజకీయ ప్రయోజనాల పట్ల అనేక ప్రభావాలు చూపెట్టే అవకాశం ఉంది. ఒకవేళ పొరపాటున గోదావరిలో అవైలబుల్లో ఉన్న కొద్దిపాటి నీటినైనా తీసుకుందాం, లిఫ్ట్ చేద్దామంటే దానికి కావాల్సిన ఏకైక మార్గం కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్. ఈ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్లోని ఏ స్టేజ్నైనా కానీ నీరు తీసుకోవడానికి ఉపయోగించినట్లయితే ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పి, ఏదైతే చూపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చారో అవన్నీ అబద్ధాల కింద నిరూపితమవుతాయి. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క నిజమైన అవసరం కూడా రైతులు, ప్రజలు గుర్తిస్తారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు వినియోగం పట్ల అనేక వాదనలు వినిపిస్తున్నప్పటికీ ప్రధానంగా ఒకటి మాత్రం మనం గమనించవచ్చు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం యొక్క ప్రయోజనాలా లేదా రైతుల యొక్క ప్రయోజనాలు అంటే ఈ రోజుకి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రయోజనాలు మాత్రమే ప్రస్తుత ప్రభుత్వం చూస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇప్పటికే అనేక ప్రాజెక్టుల కింద క్రాప్ హాలిడేలు ప్రకటించారు. నిజాం సాగర్ పూర్తి ఆయకట్టుకు నీరు అందించలేని పరిస్థితి ఉంది. సాగర్ కింద ఇప్పటికే క్రాప్ హాలిడే ప్రకటించారు. కడెం ప్రాజెక్టు కింద కూడా క్రాప్ హాలిడే ప్రకటించారు. ఈ సాగునీటి సమస్యల మూలంగా ఆరుతడి పంటలకు వెళ్ళాలని చెప్పి రైతులను ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో సాగు శాతం సగానికి సగం పడిపోయింది. త్వరలో హైదరాబాద్ లాంటి మహానగరం కూడా కృష్ణానదిలో నీళ్లు లేకపోవడం వల్ల నీటి కరువును చూడాల్సిన పరిస్థితి ముందుంది. ప్రభుత్వము దాని ప్రయోజనాలు ఏవి ఉన్నప్పటికీ కూడా దేశానికి అన్నం పెట్టే రైతు ఈరోజు సాగునీళ్లు లేక వెలువెల్లాడుతున్నాడు. విద్యుత్తుకు సంబంధించిన సమస్యల పట్ల కూడా రైతులు తమ గోడును వెలబోస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రైతు బంధు మేము ఇచ్చామని ఒక మంత్రి అంటాడు, అయిపోయిందని ముఖ్యమంత్రి అంటాడు, ఇవ్వనోని చెప్పు తీసుకోకొట్టండి అని ఇంకో మంత్రి అంటాడు. సో ఈ రైతుల పట్ల ఈ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏదైతే ఉందో అది ఏమాత్రం హర్షణీయం కాదు. సో కాళేశ్వరం నుంచి నీటిని లిఫ్ట్ చేసుకోవడం పట్ల ఎటువంటి భేషజాలకు పోకుండా ఆ ప్రాజెక్టు ఏదైతే వినియోగంలోకి తీసుకొస్తే ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుంది, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది అని ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ ప్రభుత్వం కానీ భావిస్తున్నప్పటికీ రాష్ట్ర రైతాంగం యొక్క ప్రయోజనాలను గుర్తించి ఆ సాగునీటి సమస్య ఏదైతే ఉందో దానిని గుర్తించి వెంటనే అడ్రస్ చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర రైతాంగం కోరుకుంటుంది.